అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సౌత్ మోపూర్ గ్రామంలో యూరియాకి సంబంధించిన పంపిణీ కార్యక్రమం అదేవిధంగా ఎలా జరుగుతుంది ఎంత స్టాక్ ఉంది రైతులతో మాట్లాడి యూరియా పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు సౌత్ మోపూర్లో అందరితో కలిసి గౌతమపూర్ గ్రామ పెద్దలు కానీ అదేవిధంగా పార్టీ నాయకులు కానీ అందరితో కలిసి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఇప్పుడు మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా చూశారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా యూరియా గురించి ఇబ్బంది పడకూడదు ఇబ్బంది రాదు కూడా దీని గురించి చాలామంది చాలా పుకార్లు చాలా వదంతులు కూడా కొంతమంది మాట్లాడచ్చు దయచేసి రైతులు ఎవరు కూడా ఆయన నమ్మవద్దు గత వారం రోజుల క్రితం కూడా యూరియా పైన ఎండిఓ గారి కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అదేవిధంగా విఏఓలు సొసైటీలు సొసైటీ అధ్యక్షులు సొసైటీ సిలు అందరితో కూడా అందరిన సమక్షంలో కూడా చర్చించడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా యూరియాకి సంబంధించి ప్రతినిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం నియోజకవర్గానికి సంబంధించి అప్రాక్సిమేట్లీ దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు వేల ఎకరా పంట వేస్తారు దానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల టన్లు వరకు యూరియా అవసరం ఉంటుందని అగ్రికల్చర్ అధికారులు అంచనా వేశారు దాని ప్రకారం ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు రైతు భరోసా కేంద్రాల్లో కానీ అదేవిధంగా సొసైటీలో కానీ ఏడు వందల టన్నుల స్టాక్ కూడా ఇప్పటికే ఉంది అదేవిధంగా ఎవరైతే పంట వేశారో పంట వేసిన ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన్నారు పంట వేసిన రైతు ఎవరు కూడా యూరియా లేదు అనే మాట వినకూడదు రాకూడదు అని కూడా చెప్పున్నారు దానికి అనుగుణంగానే ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా ఇవ్వడం జరుగుతుంది గతంలో కూడా మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పా పట్టాదారులైనా అనుభవదారులైనా అదేవిధంగా ఎక్కడన్నా ఇతరితర కులాల్లో శివాయిల్లో కానీ ఎక్కడన్నా వేసినా కూడా దానికి కూడా కొన్ని మార్గదర్శకాలు చెప్పి దాని ప్రకారం ప్రతి రైతుకు కూడా యూరియా ఇవ్వాలని చెప్పాం ఆ విధంగానే యూరియా ఇస్తున్నారు ఎక్కడ యూరియాకి సంబంధించి ఏ సమస్య లేదు రైతు ఎవరు కూడా దీని గురించి ఎవరి మాటలు నమ్మొద్దు ఆందోళన చెందవద్దు ఏదన్నా మీకేదన్నా యూరియా తక్కువ ఏదైనా రాకుండా ఉంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని సంప్రదించు ఆ సమస్యను ఇండియట్గా కూడా తీరుస్తామని మరొక్కసారి సౌత్మోపూర్ గ్రామంలో మీకు అందరికి కూడా చెప్తున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్ గారు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో సంక్షేమ పథకాలు అదేవిధంగా అభివృద్ధి పనుల విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు అది కాకుండా ఇతర కూడా ఏ అవసరం ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి కార్యాలయం మీకు అందరికి కూడా అండగా ఉంటుంది ఈ రోజుకి సంబంధించి యూరియా ప్రతి గ్రామం కూడా తిరగడం జరుగుతుంది అన్ని దగ్గరలో కూడా స్టాక్ ఉంది రైతులు మరొకసారి చెప్తున్నా ఎవరు దీని గురించి ఆలోచించవద్దు ఆందోళన చెందవద్దు పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందిస్తామని మీ ద్వారా నెల్లూరు రూరల్లో నియోజకవర్గంలో ఉన్న మీడియా ద్వారా కూడా మరొకసారి స్పష్టం చేస్తుంది ధన్యవాదాలు